నమస్కారం అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న పరిస్థితుల్ని మన మిత్రులందరూ కూడా వివరించారు. స్పష్టంగా అర్థమవుతుంది ఆంధ్ర ప్రజానీకానికి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి అన్ని వర్గాల్ని మోసం చేశాడు. సోదరులు చెప్పినట్టుగా సంక్షేమం సంక్షోభంలోకి వెళ్ళిపోయింది, యువత కళలు నిర్వీర్యమైపోయాయి, జగన్ ఎమ్మెల్యేలే జగన్ని నమ్మే పరిస్థితి లేదు. అంతేకాకుండా ప్రతి విషయంలోనూ చెప్పిన మాట చేయడంతే, చెప్తాడు కానీ చేయడు అనేది నిర్ధారణ అయిపోయింది ఈ రాష్ట్రంలో. మొట్టమొదటిగా చూసుకుంటే రైతాంగ సోదరులు ఒకసారి ఆలోచిస్తున్నారు. ఇటీవల మిగ్జాం తుఫాన్ వచ్చింది, తడిసిపోయింది ధాన్యం అంతా, వివిధ పంటలన్నీ కూడా నాశనం అయిపోయినాయి. రైతులను పరామర్శించకపోగా తడిసిన ధాన్యం కొనే దిక్కు లేదు, ఇతర పంటలకి పరిహారం అందించే పరిస్థితి లేదు, అసలు ఎన్యూమరేషనే చేయలేదు. కేంద్ర బృందం వచ్చి పరిశీలించేదాకా ఎన్యూమరేషన్ చేయాలనే ఆలోచనే లేదు. మనవాడు రైతుల పరామర్శ అపహాస్యం పాలైపోయి బాపట్ల ప్రాంతానికి వెళ్ళి రెడ్ కార్పెట్ మీద రైతులను పరామర్శించి పొలంలో దిగితే ప్రమాదం అన్నట్టుగా రైతునే ఆయన దగ్గరికి పిలిపించుకుని రెడ్ కార్పెట్ నుంచి పరామర్శించిన దాన్ని బట్టి రైతుల పట్ల జగన్మోహన్ రెడ్డి ఆలోచన ధోరణి, వైసీపీ నాయకత్వం యొక్క ఆలోచన ధోరణి ఎలా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ఈయన మళ్ళీ రికార్డులు సాధించాడు రైతుకు సంబంధించినంతలో. భారతదేశంలో అప్పుల్లో నెంబర్ వన్ ఆంధ్ర రాష్ట్రమే, రైతాంగ సోదరుల మీదే అప్పులు ఉన్నాయి. అదేవిధంగా రైతాంగ సోదరుల కౌలు రైతులు ఆత్మహత్యల్లో భారతదేశంలో నెంబర్ టూ, అదేవిధంగా రైతులు ఆత్మహత్యల్లో నెంబర్ త్రీ. అంటే వన్ టూ త్రీ స్థానాలు మనకే వచ్చినాయి. మొట్టమొదటి స్థానం భారతదేశంలో ఉన్న రైతులందరి మీద ఉన్న అప్పుల కంటే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న రైతు నెత్తి మీద ఉన్న అప్పు మొదటి స్థానంలో ఉంది. రెండో స్థానం కౌలు రైతుల ఆత్మహత్యలు, మూడో స్థానం రైతుల ఆత్మహత్యలు. మన రాష్ట్రం ఎంత, దాని వైశాల్యం ఎంత, రైతుల సంఖ్య ఎంత, ఇది మనం లెక్కేసుకుంటే స్పష్టమైపోతుంది రైతుల పట్ల జగన్మోహన్ రెడ్డి ఆలోచన ధోరణి. ఆదుకోవటం చేత కాకపోతే మాలే కనీసం సానుభూతి చూపించే పరిస్థితి కూడా లేదు. ధాన్యం రంగు మారింది, ధాన్యం కొనమంటే కొనే పరిస్థితి లేదు. గత సంవత్సరం కొన్న ధాన్యానికి ఇప్పటి వరకు పేమెంట్స్ ఇచ్చిన పరిస్థితి లేదు. పెద్ద గొప్పగా రంగులు వేసుకొని రైతు భరోసా కేంద్రాలని పెట్టాడు. అవి రైతు దగా కేంద్రాలుగా మారిపోయినాయి. అక్కడ ఏం దొరకవు, అక్కడ ఏం స్టాక్ ఉండదు. విత్తనాలు కావాలంటే మీరు ఇండెంట్ పెట్టాలి.
ఎరువులు కావాలంటే మీ ఆధార్ కార్డు, పొలం పట్టాదారు పాస్ పుస్తకం ఇటువంటివన్నీ తీసుకెళ్ళి ఇవ్వాలి. ఇస్తే నలభై ఎనిమిది డబ్బులు కట్టాలి. నలభై ఎనిమిది గంటల తర్వాత వస్తే వచ్చే పరిస్థితి. నేను ఇటీవల గ్రామాలు పర్యటన చేసినప్పుడు గమనించాను, విత్తనాలు రైతు భరోసా కేంద్రంలో తీసుకున్న విత్తనాలు నలభై శాతం మొలిచి మొలవట్లేదు. ఏం చేయాలి రైతు? ఎవరికి చెప్పుకోవాలి? ప్రైవేటు సంస్థల ద్వారా విత్తనాలు కొని మొలవపోతే రై గవర్నమెంట్కి ఫిర్యాదు చేస్తే గవర్నమెంట్ చర్యలు తీసుకుంటుంది. గవర్నమెంట్ సప్లై చేసినా మొలవపోతే పరిస్థితి ఏమిటి? రైతు భరోసా కేంద్రాలను ఓపెన్ చేసి ఏ రకమైన సహాయం లేదు. అటు రంగులు వేసుకున్నాడు. ఇక ఈ ముఖ్యమంత్రి రంగులు పిచ్చి చాలా ఎక్కువగా ఉంది. మనం చూద్దాం. పొలాల గురించి మాట్లాడుకుంటే పట్టదారు పాస్ పుస్తకం, దాని మీద రంగు వేసుకోవటం, ఆయన బొమ్మ ముద్రించడం. మరి ముఖ్యంగా చెప్తున్నాను, తాత తండ్రుల నుంచి వచ్చిన ఆస్తి లేదా స్వయం కృషితో సంపాదించుకున్న ఆస్తి పొలాల మీద పట్టదారు పాస్ పుస్తకాల మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఎందుకని అడుగుతున్నాను. మన పొలాలు సర్వే చేస్తున్నామనే పేరు మీద సర్వే రాళ్ళు పెట్టి సర్వే రాళ్ళ దగ్గర ఈయన బొమ్మను సర్వే రాళ్ళు పెడుతున్నాడు. ఇదేం విధానం? పట్టాదారు పాస్ పుస్తకం మీద ప్రభుత్వం అనేది కంటిన్యూస్ ప్రాసెస్. గవర్నమెంట్ సీల్ ఉండాలా, వ్యక్తుల ముఖం ముఖం కనపడాల్సిన అవసరం లేదు. ఏ ముఖ్యమంత్రి మారితే ఆ ముఖ్యమంత్రి ఫోటోలు వేసుకున్నారా? పంతొమ్మిది వందల నలభై ఏడు తర్వాత ఆంధ్ర రాష్ట్రం పంతొమ్మిది వందల యాభై మూడులో ఏర్పడితే యాభై మూడు నుంచి ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రం నుండి రెండు వేల పద్నాలుగు తర్వాత కానీ పంతొమ్మిది దాకా, లేదా ఇప్పుడు ఇరవై మూడు ఇరవై నాలుగు దాకా జగన్మోహన్ రెడ్డి తప్ప ఏ ఒక్క ముఖ్యమంత్రి పట్టదారు పాస్ పుస్తకం మీద ఫోటో వేసుకోవాలా? ఇది పరిస్థితి, రైతుల మీద దుస్థితి. ఇక మనవాడు చర్యలు ఏ రకంగా ఉన్నాయో ఒకసారి చూద్దాం. ఇరిగేషన్ శాఖ మంత్రి గురించి మాట్లాడుకుంటే ఎంత మాట్లాడుకుంటే అంత తక్కువ. ఆయన కొన్ని కొన్ని విషయాల పట్ల ప్రత్యేకమైన ఆసక్తి. ఆ విషయాలు ఏంటో మీడియాకు తెలుసు, రాష్ట్ర ప్రజలకు తెలుసు. వాటిలో చాలా ఉత్సారుగా హుషారుగా ఉంటాడు. తిక్కలోడు తిరునాకెళ్తే ఎక్క దిగ సరిపోయింది అన్నట్టు జగన్మోహన్ రెడ్డి గారు ఇరిగేషన్ శాఖను పూర్తిగా నాశనం చేశాడు. ఇరిగేషన్ శాఖ మంత్రులు ఎవరెవరో ఒకసారి గుర్తు చేసుకోండి. పోలవరం నీళ్లు ఎప్పుడు ఇస్తావా అంటే అసెంబ్లీలో జిప్పు చూపించే మంత్రి, పోలవరంకి పులిచింతలకి తేడా లేని మంత్రి, మన రాష్ట్ర మన జిల్లాకు చెందినవాడు. రివర్స్ సెంటర్స్ పేరు మీద పోలవరం పూర్తిగా నాశనం చేశాడు. ఈ సంవత్సరం రైతాంగం పూర్తిగా నష్టపోయారంటే ఆ నష్టపోవడానికి కారణం ఇరిగేషన్ శాఖ, ముఖ్యమంత్రి చర్యలు.
పట్టిసీమ నుంచి నీళ్లు ఇవ్వటానికి మొహమాటం వేసి ఇస్తే చంద్రబాబు నాయుడు గారి పేరు గుర్తొస్తుందనే ఉద్దేశంతో పట్టిసీమ నీళ్లు ఆలస్యం చేయటం వల్ల, డెల్టా ప్రాంతాల్లో నీళ్లు సక్రమంగా రానందువల్ల, సమయానికి రానందువల్ల, లేటుగా పంటలు వేయటం వల్ల మిగ్జాం తుఫాన్ వచ్చి నాశనం అయిపోయింది. మళ్ళీ చివరికి వదలకు తప్పలా, కానీ అదునికి వాటర్ ఇవ్వలేని పరిస్థితి, దుర్మార్గమైన ఆలోచన. తర్వాత తుఫాన్ వస్తే జరిగిన విషయాలు మీకు చెప్పాను. ఇట్లా రైతాంగ సోదరులకి పరపతి విషయంలో చాలా ఇబ్బందిగా ఉంది. పరపతి అంటే లోన్ ఇచ్చే దగ్గర గతంలో చంద్రబాబు నాయుడు గారు మూడు లక్షల వరకు సున్నా వడ్డీతో రైతాంగ సోదరులను ఆదుకున్నారు. ఈయన లక్షకు తగ్గించాడు. మూడు లక్షలు ఎక్కడా, లక్ష ఎక్కడా? ఏమయ్యా అంటే రైతాంగాన్ని ఆదుకోవటానికంట పదమూడు వేల ఐదు వందలు ఇస్తానన్నాడు. అందులో ఆరు వేల ఐదు వందల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేదాన్ని కలిపి. అందుకోసమే దగాపడ్డ రైతాంగాన్ని భవిష్యత్తులో ఆదుకోవటాని కోసం వివిధ పథకాలు కొనసాగించడంతో పాటు చంద్రబాబు నాయుడు గారి హయాంలో డ్రిప్ ఇరిగేషన్కి నైంటీ పర్సెంట్ వరకు సబ్సిడీ ఉంది. ఈరోజు ఆ డ్రిప్ ఇరిగేషన్ ఏమైపోయింది? ఉద్యానవన పంటలకి సబ్సిడీలు ఉన్నాయి, ఏమైపోయినాయి? తైవాన్ స్ప్రేయర్లు సబ్సిడీ ఇవ్వటం, వ్యవసాయ పనిముట్లు సబ్సిడీ ఇవ్వటం, రైతు రథం పేరు మీద ట్రాక్టర్లు కూడా ఇచ్చారు. ఇన్ని పథకాలన్నీ రద్దు చేసి చివరికి పన్నెండు వందల పదమూడు వేల ఐదు వందల రూపాయలతో మీరు వ్యవసాయాన్ని చేయండి అనే ఒక దుర్మార్గమైన ఆలోచనతో రైతును నడ్డి విరిచిన సంగతి గుర్తు చేస్తా ఉన్నా. అందుకోసమే చంద్రబాబు నాయుడు గారు గత పథకాలన్నింటినీ పునరుద్ధరించడంతో పాటు రైతుకి పెట్టుబడి కింద అన్నదాత పథకం మీద ఇరవై వేల రూపాయలు ఇవ్వాలని నిర్ణయించారు. అది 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 ఇందులో కౌలు రైతులు కూడా ఇన్వాల్వ్ అయి ఉంటారు. ఇరవై వేల రూపాయలు పెట్టుబడి కింద ఇవ్వటం అనేది చాలా ముఖ్యమైన అంశం. ఇది సూపర్ సిక్స్లో రాజమండ్రిలో జరిగిన మహానాడులో ప్రవేశపెట్టిన పథకాలు ఇది ఒక భాగం. రామాంజనేయులు గారు చెప్పారు మహిళా సంక్షేమం కోసం మహిళా శక్తి పథకం గురించి. మన నాని గారు దృష్టిలో పెట్టారు, యువకుల యొక్క బాధను గురించి చెప్పారు. జాబ్ క్యాలెండర్ అన్నాడు, జాబ్ లేదు పాడు లేదు, ఎందుకు వెయ్యరు? అప్పుడున్న ప్రభుత్వాన్ని నేను ప్రశ్నిస్తున్నా, ఎందుకు వెయ్యరు? జనవరి ఫస్ట్ కల్లా జాబ్ క్యాలెండర్ ఎందుకు వెయ్యరు అని అడిగి నేను వేస్తానన్నాడు. ఇంతవరకు జనవరి ఫస్ట్లో ఎన్ని అయిపోయినాయో. ప్రత్యేక హోదా తీసుకొస్తే ఉద్యోగాల పరంపర వస్తుంది, పరిశ్రమలు ఆటంతట అవే వస్తాయి, నాకు ఇరవై ఐదు పార్లమెంట్ సభ్యులను ఇవ్వమన్నాడు. ప్రత్యేక హోదా ఎక్కడ ఉంది?
మెడలు వంచుతాను కేంద్ర ప్రభుత్వాన్ని అని ప్రగల్భాలు పలికాడు. వంచుతూనే ఉన్నాడు మెడలు కేంద్ర ప్రభుత్వం దగ్గర, నరేంద్ర మోడీ గారి దగ్గర. ప్రత్యేక హోదా లేదు. ఇట్లా వరుసనే చూసుకుంటే అందుకోసమే లోకేష్ గారు పాదయాత్రలో యువత యువకులు పెద్ద ఎత్తున కదిలి వచ్చారు. వారందరూ కూడా వాళ్ళ ఆశలకు, ఆలోచనలు అందుకోసం కోసం యువగళం పాదయాత్రలో యువగళం పేరు మీద నిరుద్యోగ భృతి ఇవ్వాలనే ఒక ఆలోచన వచ్చింది లోకేష్ గారికి. దాని మీద మూడు వేల రూపాయలు చదువుకున్న విద్యార్థిని విద్యార్థులు నిరుద్యోగులుగా ఉన్న వాళ్ళకి మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇవ్వాలనే ఆలోచన చేశారు. అది కూడా అమలు అవ్వబోతుంది రాబోయే మూడు నెలల్లో. అంతేకాదు, ఉద్యోగాల కల్పనలో రాబోయే ఐదు సంవత్సరాల్లో తెలుగుదేశం జనసేన సంయుక్త ప్రభుత్వం రాబోతుంది కాబట్టి ఖచ్చితంగా ఇరవై లక్షల ఉద్యోగాలు ప్రభుత్వం కానీ, ప్రైవేటు కానీ, స్వయం ఉపాధి పథకాల ద్వారా కానీ ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పన చేయాలనేది లక్ష్యంగా పెట్టుకొని ఆ దిశగా ఆలోచనలు, ప్రణాళికలు చేస్తూ ఉన్నారు. ఇది కూడా సూపర్ సిక్స్లో ఒక భాగం. ఇటువంటి అంశాలన్నిటి మీద ప్రత్యేకంగా ఆలోచన చేయాలి. ఇప్పుడే మనం జై హో బీసీ పేరు మీద గుంటూరు పార్లమెంట్ పరిధిలో రెండు ప్రచార రథాలని తయారు చేసి బీసీల యొక్క చైతన్యం కోసం ఏర్పాటు చేసిన సంగతిని గుర్తు చేసుకుంటూ, ఈ సూపర్ సిక్స్లో మరొక అంశం ఏంటంటే షెడ్యూల్ కులాల, షెడ్యూల్ తెగలకు సంబంధించిన చట్టం ఏదైతే ఉందో, అత్యాచార నిరోధక చట్టం ఏదైతే ఉందో, అటువంటి చట్టాన్ని లోకేష్ గారి దృష్టికి యువగళం పాదయాత్రలో బీసీ సహోదరులందరూ కూడా తెలియజేశారు. బీసీల కోసం ప్రత్యేక చట్టం తీసుకురావాలని ఆలోచన చేస్తూ ఆ దిశగా స్టడీ చేస్తున్నారు. ఖచ్చితంగా ఆ చట్టం తీసుకురావాలని ఒక హామీగా కూడా మనకి ఇచ్చారని గుర్తు చేస్తూ ఉన్నాను.
మళ్ళీ అమరావతి రాజధాని,
ఇంకా మరి శ్రీనివాస్ గారు చెప్పారు ఇందాక, మాట తప్పాడు, మాట తప్పను మడం తప్పను అన్నాడు. అన్ని విషయాల్లో మాటలు తప్పాడు. అమరావతి రాజధాని విషయంలో కూడా మాట తప్పాడు, మోసం చేశాడు. నయవంచన, జగన్మోహన్ రెడ్డి అంతా నయవంచన, మోసం. ఆ మోసంలో ముఖ్యమైన మోసం ఏంటంటే పది సంవత్సరాలైనా ఆంధ్రప్రదేశ్కి రాజధాని లేదు. ఎవరు నన్ను అడిగితే మీ రాజధాని ఏదంటే ఏం చెప్పాలో తెలియని పరిస్థితికి నెట్టివేశాడు. ఆనాడు ముప్పై మూడు వేల ఐదు వందల ఎకరాలు ఇచ్చిన రైతుల్ని అవమానపరిచాడు. ఆ రోజే ముప్పై వేలు తగ్గకుండా రాజధాని నిర్మించాలి, భూమిని సమకూర్చాలన్నాడు. నేను ఇల్లు ఇక్కడే కట్టుకున్నాను, మా ఆఫీస్ ఇక్కడే ఉంది, చంద్రబాబు నాయుడు గారికి ఇల్లు లేదన్నాడు. ప్రజల్ని మోసం చేశాడు, నమ్మించాడు, నయవంచన చేసి రాజధానిని నాశనం చేసేశాడు. ఈరోజు రైతులు గోడు తండ్రి, భారత ఆంధ్ర రాష్ట్ర ప్రజల యొక్క బాధ పది సంవత్సరాలు అయిపోయింది విభజన జరిగి, రాజధాని ఎక్కడని చెప్పుకునే దుస్థితికి ఆంధ్ర రాష్ట్రం నెట్టబడిపోయింది. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మోసగించబడ్డారు. ఇది అత్యంత పెద్ద మడమ తెప్పుడు కాదా అని నేను అడుగుతున్నా.
మళ్ళీ భారతదేశ అమరావతి రాజధాని.
ఖచ్చితంగా చెబుతున్నాం. నిన్న సభలో కూడా చెప్పారు, పులివెందుల సభలో కూడా చెప్పారు, అమరావతి రాజధానిగా ఉంటుంది, బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తాం, యువత కళ్ళకి అవసరమైన ఉద్యోగ కల్పన కలిపే రాష్ట్రంగా తయారవుతుంది, విద్య, ఉద్యోగం, ఉపాధి అవకాశాలు కూడిన రాజధాని నిర్మిస్తారు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాబోతున్న విషయాన్ని గుర్తు చేస్తూ ఆయన అన్ని చోట్ల కూడా ఈ విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. ఇంకా ఆఖరిగా ఒక మాట చెప్పి ముగిస్తాను. మన ఇంట్లో చెత్త పక్కింటో బంగారం అవుతుందా అని ప్రతి చోట ఇదే సమస్య. మాకైతే మంత్రిగా చేసిన, హోంమంత్రి చేసిన ఆవిడని తీసుకొచ్చి మా దగ్గర పెట్టాడు. అక్కడ ఎందుకు వెళ్ళలేకపోతున్నారు? తమ నియోజకవర్గాల్లో పదిహేను సంవత్సరాల పైగా పనిచేసిన వ్యక్తులు ఆ నియోజకవర్గం ఎందుకు వెళ్ళబోతున్నారు? రామాంజనేయులు గారి పరిస్థితి ఇంకా దారుణం. ఆయన అభ్యర్థి ఎక్కడో తెలియదు. నాని గారి నియోజకవర్గం చూద్దాం, మంత్రిగా చాలా బ్రహ్మాండంగా పనిచేశారంట. మరణాన్ని పనిచేస్తే చెల్లూరుపేటలో కదా పోటీ చేయాలా? అధికార బలంతో, దర్పంతో, ఆర్థికమైన ఆలోచనలతో గుంటూరు నగర ప్రజల్ని మోసం చేయటానికి విడదల రజనీ గారిని విడుదల చేశారు ఇక్కడ. ఇది కూడా వికటిస్తుంది. అంటే ఒక్కటే, జగన్మోహన్ రెడ్డి గారికి ఆయనతో పాటు పనిచేసిన ఎమ్మెల్యేల మీద నమ్మకం లేదు. చివరికి ఇప్పుడు ఏమైపోయింది, ఎంపీలు ఎమ్మెల్యేలు కలిసి జగన్ మీద అపనమ్మకం ప్రకటిస్తున్నారు. ఎవరి కాళ్ళు ఆయన మీద, ఆయన పార్టీ నుంచి విడిపోయే పరిస్థితి ఉంది. దీన్ని బట్టి నీకు అర్థం అవుతుంది ఏంటంటే జగన్ నమ్మక ద్రోహి, అవసరానికి మాత్రమే వాడుకుంటాడు. బీసీలని వాడుకున్నారు, ఎస్సీలను వాడుకున్నాడు, ఎస్టీలను వాడుకున్నాడు, రైతాంగ సోదరుల్ని మోసం చేశాడు, మహిళా సోదరి మనల్ని అందరినీ కూడా మోసం చేసి అధికారానికి వచ్చి, అధికారంకి వచ్చిన తర్వాత అన్ని రంగాల్లో విఫలమయ్యి ఈ రోజున ప్రజల ముందు చిత్కారానికి గురవుతున్న పరిస్థితిని మనం గమనించుకుంటే జగన్మోహన్ రెడ్డిని మార్చాలని రాష్ట్ర ప్రజలు నిర్ణయించుకున్నారు. ఆయన ఎమ్మెల్యేలు మార్చాలనుకున్నాడు, కానీ జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డినే మార్చాలని రాష్ట్ర ప్రజలందరూ నిర్ణయించుకున్నారు. అది రాబోయే మూడు నెలల్లో జరగబోతుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.